నమస్తే, సిటీ కేబుల్ హాత్వేకి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తకు భరోసానిచ్చిన వ్యాల్య హరీష్ రెడ్డి. రేపు తలెత్తుకొని బతకాలంటే ఈరోజు తలదించుకొని చదవండి. విద్యార్థులకు జాతీయ క్రీడాకారులు అసంపల్లి శ్రీనివాస్ పిలుపు. ఏఐటీయూసీపై అనవసరపు విమర్శలు చేయడం మానుకోండి. హితవు పలికిన ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్. కమాన్పూర్ మండలంలోని సిద్దిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఘనంగా కొండా లక్ష్మణ్ బాపూజీ పదమూడవ వర్ధంతి. తెలంగాణలో మహిళలకు అత్యంత ఇష్టమైన పెద్ద పండుగ బతుకమ్మ. బతుకమ్మ పండుగకు ఒక విశిష్టత ఉంది. ఎక్కడైనా ఇక పూలతో దేవతలను పూజిస్తాం, కానీ పూలనే దేవతగా పూజించే పండగ బతుకమ్మ. ఆదివారం నుండి ప్రారంభం కానున్న ఎంగిలిపూల బతుకమ్మ కోసం పూల విక్రయదారులు, కొనుగోలుదారులతో గోదావరిఖని ప్రధాన చౌరస్తా కిటకిటలాడింది. చుట్టుపక్కల పల్లెల నుండి తంగెడు, గునుగు, పట్ ఇక పట్టుకుచ్చులు, బంతి, గుమ్మడి ఆకు ఆకులు, పూలు, తామ్రపూలు తీసుకొచ్చిన వారు చౌరస్తా రోడ్డుకు ఇరువైపులా రాసులుగా పోసి అమ్మారు. పండగ రద్దీని దృష్టిలో పెట్టుకుని విక్రయదారులు శనివారం సాయంత్రం నుండి అమ్మకాలు ప్రారంభించారు. పూల అమ్మకాలతో గోదావరిఖని ప్రధాన చౌరస్తా ఒక కొత్త శోభను సంతరించుకుంది.
ఒక అధికారినిగా, ఉద్యమకారిణిగా, రాజకీయవేత్తగా, ఆయుర్వేద ఆరోగ్య సేవికగా, ఆధ్యాత్మికవేత్తగా సాగిన నా జీవితం ముగియబోతుంది. నా ఆరోగ్య పరిస్థితి నెల రోజులుగా సీరియస్గా ఉంది. ప్రస్తుతం క్రిటికల్ పొజిషన్లో ఉన్నాను. మూడు రోజుల నుండి నిద్ర లేదు. రాత్రంతా మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తూ గడుపుతున్నాను. ఎనిమిది ఏండ్ల క్రితం సోకిన రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనే విలక్షణ కీళ్ళ జబ్బు, blood cancer plus bone cancer, గత రెండు నెలలుగా టైఫాయిడ్, డెంగ్యూ, చికెన్ గున్యా వ్యవస్థ వైరస్ల వల్ల తీవ్ర స్థాయికి చేరింది. కనకం పేలిపోతున్నట్లు, కీలు కీలు ఏ కీలుకు ఆ కీలు విరిచేసినట్లుగా నొప్పి తట్టుకోలేకపోతున్నాను. ఇలాంటి తరుణంలో నేటి సీఎం అధికారంలోకి రాగానే నా ఫైనల్ నా ఫైల్ను ఎందుకో తెరిచారో, నాకేదో సహాయం చేస్తానని ప్రకటన చేశారు. వారిని కలిసి నా మనసులో మాట చెప్పాను. సస్పెన్షన్పై విచారణ చేయించి ఇన్నేళ్లు ఇవ్వకుండా ఎగ్గొట్టిన సస్పెన్షన్ను అలవెన్స్ లెక్క కట్టి సుమారు రెండు కోట్లు ఇవ్వండి అని అడుగుతూ పదహారు పేజీల స్వీయ లిఖిత రిపోర్ట్ను ఇచ్చాను. వీలైతే వేద విద్య కేంద్ర స్థాపనకు గ్రాంట్ కూడా ఇవ్వని అడిగాను. రెండోది, వారి పార్టీ పాలసీకి విరుద్ధం. నేను హిందూ కాకపోయినా ఉంటే వెంటనే గ్రాంట్ శాంక్షన్ అయి ఉండేది. ఆరు నెలల తర్వాత నా పిటిషన్ పొజిషన్ కనుక్కుంటే చెత్తబుట్ట పాలైందని తెలిసింది. నా ఆఫీస్ కాపీని మళ్ళీ స్కాన్ చేసి పంపాను. దానిపై ఇప్పటి వరకు స్పందన లేదు. నా మనోభావాలను ఎంచుకునే చక్కని మాధ్యమంగా పనిచేస్తున్న ఫేస్బుక్కు ధన్యవాదాలు. సామాన్య ప్రజలకి ఖర్చుల భారం తగ్గించేందుకు ప్రభుత్వం జీఎస్టీ రేట్లను తగ్గించింది. అలాగే తగ్గించిన జీఎస్టీ రేట్లను సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అమలు చేయాలని నిర్ణయించగా, ఈ నిర్ణయంతో వంటగది నుండి మీ కారు, టీవీ, ఫ్రిడ్జ్, హోమ్ అప్లయన్సెస్ను ఇక పాలు, నెయ్యి, వెన్న, జున్ను, బట్టలు, బూట్ల వరకు ప్రతి దాని ధర మారుతుంది. జీఎస్టీ రేట్ల తగ్గింపు ప్రయోజనాలను అందించడానికి ఇప్పటికే ఇక మదర్ డైరీ, అమూల్, ఐటీసీ వంటి కొన్ని కంపెనీలు ఉత్పత్తుల ధరను తగ్గించాయి. రామగుండం నియోజకవర్గంలోని ఇరవైవ డివిజన్ పరిధి మాల్యాలపల్లి గ్రామంలో ఇటీవల రైలు ప్రమాదంలో తీవ్రంగా గాయపడి చేయిని కోల్పోయిన బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు బొడ్డుపల్లి రాజుని ఆదివారం బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు వ్యాల్య హరీష్ రెడ్డి కలిసి పరామర్శించారు. వారి ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకుని వైద్య ఖర్చుల నిమిత్తం వ్యాల్య హరీష్ రెడ్డి ఫౌండేషన్ తరపున ఇరవై వేల రూపాయల చెక్కును అందజేశారు. అదేవిధంగా భవిష్యత్తులో కృత్రిమ చేయిని పట్టించుకో పెట్టించడంలో కూడా సహకరిస్తామని, నియోజకవర్గంలోని ప్రతి కార్యకర్తకు పేద ప్రజలకు అందుబాటులో ఉంటూ అండగా నిలుస్తానని వ్యాల్య హరీష్ రెడ్డి పేర్కొన్నారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ అధికార ప్రతినిధి ఎండి జాహిద్ పాషా, విహెచ్హెచ్ ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శి సిరిగి సిగిరి రాము, నడిపెల్లి సాయి, సార్ల ఉదయ్, మైపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నువ్వు డాక్టర్ దూరం ఉండే
పెద్ద హాస్పిటల్
ఇప్పుడు
గాలి వస్తుందా?
కానీ
జవహర్లాల్ నెహ్రూ క్రీడా మైదానం నందు సింగరేణి మరియు మున్సిపాలిటీ ఆధ్వర్యంలో రాబో దసరా సంబరాలను ఘనంగా నిర్వహించుటకు సంబంధించిన ఏర్పాట్లను మరియు పరిశీలన గురించి రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి చొరవతో సింగరేణి సంస్థ chairman and managing director Shri N Balaram గారి ఆదేశాల మేరకు దసరా సంబరాలను ఘనంగా నిర్వహించుకుంటూ తాము సినిమా యాక్టర్ శివారెడ్డి జవహర్లాల్ నెహ్రూ క్రీడా మైదానం సందర్శించారు. వీరికి R T one area G M Shri D Lalit Kumar స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ రానున్న దసరా సంబరాలను అమరాని అంటే విధంగా ఘనంగా జరుపుకోవడానికి అన్ని రకాల ప్రణాళికలు చేయడం జరుగుతోందని, ఇందులో భాగంగా హైదరాబాద్ నుండి ప్రత్యేకంగా శ్రీ శివారెడ్డి దీని ఏర్పాట్లు పరిశీలించడానికి రావడం జరిగిందని తెలిపారు.
అయ్యా బాగున్నావా?
నాకు తెలిసి.
కొద్దిగా మీరు చెప్తేనే కొంచెం. తర్వాత తర్వాత ఏంటంటే ఇది ఇట్లా సింథటిక్ ట్రాక్ చేసే ప్లాన్ ఉంది.
అవు మరి. అచ్చా, లెంత్ తక్కువ అవుతుంది అయితే ఇక్కడ కట్టినామనుకోండి, ఈ ఆ మెట్లు ఉన్నాయి కదా, అట్లా స్టే చేసి ఇది ఈస్ట్ కాబట్టి ఇక్కడ రావణాసురుని కానీ లేకపోతే ఆ సైడ్కి రావణాసురుని కానీ అట్లా పెడితే ఎట్లుంటుంది అంటారు? ఇప్పుడు ఆ లైట్లు ఉన్నాయి కదా పోల్ దగ్గర, ఆ పోల్ లైట్స్ దగ్గర రావణాసురుని పెట్టి కాల్చేటప్పుడు ఇటు తిరుగుతారు క్రాకర్స్ అవన్నీ కూడా. మరి అటు సైడ్ ఏమైనా గుడిసెల
మామూలుగా ప్రతిసారి ఇక్కడ పెడతాం.
అవు అటు కూడా ఇల్లు ఉన్నాయి కదా.
ప్రతిసారి మామూలుగా ప్రతిసారి
ఈ క్రాకర్స్ మంచిగా రాకెట్లకు జుయ్యం ఇళ్ళలో.
అన్న అదే కాదు, ఈస్ట్ నుంచి చూసినట్టు అవుతుంది.
అంటే పొడుగులో ఎక్కువ మంది పెడతాం.
ఇక్కడ రావణులు పెడతాం, రావణకి ఇక్కడ.
రావణాసురుని అక్కడ
అయినా కానీ ఫస్ట్ అయితే
మీరు తీసేయాలంటే తీసేస్తాం, వీటిని తీసేయాలంటే తీసేస్తాం. ఏం ప్రసాద్ ప్రసాద్
పైన
తీసేయాలంటే తీసేస్తాం.
పై మొత్తం తీసేస్తారా?
క్రెయిన్ పెట్టి
సన్నీ.
ఈ ఈ బెడ్ ఈ బెడ్ ఏదైతే ఉందో ఆ కార్నర్ నుంచి ఆ కార్నర్ ఈ బెడ్.
ఉత్సవాలకు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యం లోపల గోదావరిఖని పట్టణం లోపల ఈ స్టేడియం లోపల పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ప్రజలకు లాస్ట్ ఇయర్ ఏ రకంగానైతే చేసినామో దానికి రెట్టింపు స్థాయిలో ప్రజలను ఉత్సాహపరచడానికి, ప్రజలతోటి దసరా సంబరాలు చేసుకోవడానికి ఇక్కడ జిఎం గారి ఆధ్వర్యం లోపల ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఏర్పాట్లు పరిశీలించడం జరిగింది. దీనికి సంబంధించి ఏర్పాట్లు, పార్కింగు, మిగతా అన్ని ఏర్పాట్లు త్వరలోనే ప్ర ప్రజలకు పూర్తి స్థాయిలో వినోదం కలిగించే విధంగా చేయడం జరుగుతుంది.
ఈ ప్రజలను సంబరాల్లో పాల్గొనడానికి ఎమ్మెల్యే గారి యొక్క చొరవతోటి మన cinema senior cinema actor Sivareddy గారి టీం బృందం వస్తుంది. వారికి ఏ రకమైనటువంటి అవసరాలు ఉన్నప్పటికీ వాటి వాటి సందర్భంగా ప్రజలకు ఎంతమంది వచ్చినా వాళ్ళకు అసౌకర్యం కలగకుండా పార్కింగ్ ఏర్పాట్లు, మిగతా సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
మన రామగుండం శాసనసభ్యులు వర్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి ఆధ్వర్యంలో రాబోయే దసరా ఉత్సవాలని అంబరాన్ని అంటే విధంగా ఎలా చేస్తావో ఏం చేస్తావో నాకు అనవసరం, నా సింగరేణి కార్మికులు కావచ్చు, నా రామగుండం చుట్టుప్రక్కల గోదావరిఖని చుట్టుపక్కల ప్రజలు ప్రతి చోట నుంచి వెళ్ళి వాళ్ళందరూ వచ్చి అద్భుతంగా మునుపెన్నడూ లేని విధంగా ఆనందంతో కేరింతలతో వాళ్ళు ఈ దసరా ఉత్సవాలని బ్రహ్మాండంగా ఎంజాయ్ చేసే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి నాకు చెప్పడం జరిగింది. సో దానికి గాను నేను ఇక్కడికి రావడం జరిగింది. రాగానే ఏసీపీ గారు అలాగే జిఎం గారు చక్కగా బాలుగారు అందరూ అన్న అందరూ చక్కగా రిసీవ్ చేసుకొని దీన్ని ఎలా చేస్తే బాగుంటుంది, వేదిక గురించి కొంచెం మా మాకు కావాల్సినటువంటి మేము మా టీం అంటే లైక్ సినిమాల్లో పాటే పాటలు పాడే వాళ్ళు కావచ్చు, సినిమాల్లో చేసినటువంటి కామెడీ యాక్టర్లు కావచ్చు, లేకపోతే యాంకర్స్ కావచ్చు, పెద్ద టీం రాబోతూ ఉంది. సో యాంకరింగ్ దగ్గర నుంచి మొదలుకొని డ్యాన్స్ వరకు ప్రతి అద్భుతమైనటువంటి కళాకారులతో ఇక్కడ అంగరంగ వైభవంగా ఈ దసరా ఉత్సవాలు జరగబోతూ ఉన్నాయి. దానికి గాను మనకు వేదిక ఎలా ఉంటే బాగుంటుంది, ఎట్లా ఉంటే బాగుంటుంది, అంతేకాకుండా మునుపెన్నడూ మీరు చూడని విధంగా లైటింగ్ కావచ్చు, ఏమంటారు క్రాకర్స్ కావచ్చు, ఆ రావణాసురుని మనం ఏమంటారు దాన్ని దహనం చేసే విధానం కావచ్చు, ఈసారి మునుపెన్నడూ లేని విధంగా ఒక కొత్త రకంతో ఒక అద్భుతంతో అద్భుతాలు చూడబోతా ఉన్నారు. సో ఇవన్నీ కూడా మీరు చూడడానికి తప్పకుండా ఇచ్చేసి ఈసారి రాబోతున్నటువంటి అంటే అక్టోబర్ రెండవ తేదీన దసరా వే వేడుకలు జరగబోతున్నప్పుడు మీరందరూ వచ్చి దీన్ని తిలకించవలసిందిగా కోరుకుంటా ఉన్నాను. దానికి గాను ఎంతో సపోర్ట్ చేస్తూ జిఎం గారు, అటు పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, మా మున్సిపాలిటీ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా చక్కగా సహకరిస్తున్నారు. దాని గురించి ఒకసారి మొత్తం డిస్కస్ చేసుకోవడానికని ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. Thank you, thank you so much.
M L A Ram Ramagundam Makkan Singh Raj Thakur గారి యొక్క చొరవ మేరకు సింగరేణి ఎండి గారు బలరాం నాయక్ గారు విడుదల చేసిన నిధులతో రానున్న దసరా సంబరాలను ఘనంగా జరుపుకోవడానికి అన్ని రకాల ప్ర ప్రణాళికలు చేయడం జరుగుతున్నది. అందులో భాగంగా ఈరోజు శివారెడ్డి గారు హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా ఈ ఏర్పాట్లను పరిశీలించుకోవడానికి, ఎట్లా రామగుండం ప్రజలను, కార్మిక కుటుంబాలను అలరించడానికి ఏ రకంగా చేస్తే బాగుంటుందని పరిశీలించడానికి ఈరోజు వచ్చారు. అట్లనే గౌరవ మన ఏసీపీ రామగుండం పోలీస్ వారు కూడా ఈ ట్రాఫిక్ని అదంతా కూడా పరిశీలించడం జరుగుతున్నది. సో వీరందరి యొక్క సహకారంతో శివారెడ్డి గారి యొక్క నాయకత్వంలో, గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి యొక్క నాయకత్వంలో ఈసారి దసరా సంబరాలు ఆకాశాన్ని అంటే విధంగా అన్ని రకాల ఏర్పాట్లు, ప్రణాళికలు చేస్తున్నాం. దీనిలో భాగం పంచుకోవాల్సిందిగా రామగుండము కార్పొరేషను నియోజకవర్గ ప్రజలను, సింగరేణి ఉద్యోగులను, వారి కుటుంబాలందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
గోదావరిఖనిలోని శ్రామిక భవన్లో ఈరోజు సిఐటియు అనుబంధ పెద్దపల్లి జిల్లా బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ జిల్లా కమిటీ సమావేశం జరిగింది. సమావేశానికి జిల్లా అధ్యక్షులు ఇక తుంగపిండి మల్లేష్ అధ్యక్షత వహించగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరాజు, రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వంగూరు రాములు ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడుతూ సిఐటియు అనేక సంవత్సరాలుగా భవన నిర్మాణ కార్మికుల హక్కుల కోసం పోరాడుతుందన్నారు. గంగానగర్కి చెందిన సతీష్ కి భార్య ఉమా, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. లారీ డ్రైవర్ గా పనిచేస్తున్న సతీష్ కు గత ఐదు సంవత్సరాల క్రితం లారీ యాక్సిడెంట్ లో నడుము కింది భాగం చొచ్చుబడిపోయింది. దీంతో మంచానికి పరిమితం అయ్యారు. కనీసం సతీష్ పడుకోవడానికి పరుపు కూడా లేదు. దీంతో నేలపై పడుకుంటున్నాడు. ఎక్కువ కాలం పడుకుని ఉండేసరికి నడుముకు ఇన్ఫెక్షన్ తో చర్మాన్ని మొత్తం నడుము కింది భాగంలో తీసేయడం జరిగింది. దీంతో తీవ్ర శారీరక మానసిక వేదనకు గురవుతున్న వీరు నీడకి తెలపడంతో ఇక మన వంద రూపాయలు సమాజం కోసం గ్రూప్ నుండి ఎయిర్ బెడ్ కొనియడం జరిగింది. అలాగే అతని చికిత్సకు ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం అందించడం జరిగింది. ఈ సందర్భంగా నీడ అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్ మాట్లాడుతూ నిరంతరం పడుకుని ఉండటం వల్ల సతీష్ బాడీ మొత్తం ఇన్ఫెక్షన్ అయిందని, కనీసం మనం చూడలేని పరిస్థితుల్లో అతని బాడీలో చర్మం తీసివేయడం జరిగిందన్నారు.
ఈరోజు గంగానగర్లో మేము ఒక హృదయ విదారకమైన ఎన్నో సంఘటనలు చూసాము, కానీ ఇది చాలా హృదయ విదారకమైన సంఘటన. ఎంత సతీష్ గంగానగరు, అతనికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు, కిరాయి ఇంట్లో ఉంటున్నారు. గత ఐదు సంవత్సరాల క్రితం జరిగిన లారీ యాక్సిడెంట్లో తను డ్రైవరు, ఒక నడుము భాగం నుంచి కింది వరకు మొత్తం చచ్చుబడిపోయి మంచానికి పరిమితమయ్యాడు. ఐదు సంవత్సరాల నుంచి కింద మంచం కూడా కనీసం బెడ్ కూడా లేని దుస్థితి వీళ్ళది. సో కింద పడుకునేసరికి ఆ చెమటకి దానికి ఇన్ఫెక్షన్ అయిపోయి ఆ నడుము అంతా పుండు అయిపోయింది. ఆ పుండు ఆ ఇన్ఫెక్షన్ అంతా ముందు భాగానికి అయిపోయేసరికి పొట్ట భాగం మొత్తం చర్మం తీసేసి లోపల మాంసం తీసేసి అలాగే వదిలేశారు.
సో అది ఇప్పుడు చూపెట్టడానికి కూడా, వీడియో చూపెట్టడానికి కూడా చాలా హృదయ విదారకంగా ఉంటుంది. అందుకనే దాన్ని చూపెట్టడానికి కూడా మేము ఇష్టపడట్లేదు. సో అలాంటి దీనస్థితిలో ఉన్న ఇతనికి ట్రీట్మెంట్ అవసరం ఉంది. అతనికి ఇప్పుడు ఎయిర్ బెడ్ కావాలని చెప్పారు. నీడా స్వచ్ఛంద సంస్థ తరపున మన వంద రూపాయలు సమాజం కోసం గ్రూప్ ఒకటి ఏర్పాటు చేసి ఎవరైతే మానవత్వం ఉన్న వాళ్ళు ఈ గ్రూప్లో అందరూ భూషణ్ ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా ఈ గ్రూప్లో యాడ్ చేసి ఇప్పుడు దా సంఘం తరపున మేము ఇప్పుడు ఈ సేవా కార్యక్రమం చేస్తున్నాము. సో వారికి ఇప్పుడు నీడా సమ మన వంద రూపాయల గ్రూప్ తరపున ఎయిర్ బెడ్, అలాగే ఆ మందులకు ట్రీట్మెంట్ కోసం ఒక ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా మానవతా మూర్తులు ఇక్కడ స్వచ్ఛంద సంస్థలు కానీ ఈ సతీష్ను ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళ కుటుంబానికి భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది. సో ఇక్కడ యూత్ వారు కూడా సపోర్ట్ చేస్తాము, మేము కూడా కార్యక్రమం చేస్తామని అంటున్నారు. సో ఇలాగే అందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నాము. సో సతీష్కి ఇక ముందు కూడా ఏదన్నా అవసరం ఉంటే తప్పకుండా మళ్ళీ నెలకు కానీ ఎప్పటికి కానీ మేము ఖచ్చితంగా మా వంతు సహాయం చేస్తామని, సో అలాగే మా వెంటంటూ ఉంటున్న నీడ వంద రూపాయల గ్రూప్ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కుమారస్వామి, భాస్కర్ అనే యువకులు కుటుంబ కలహాలతో మాట్లాడుకుంటుండగా మేరుగు వేణు అనే యువకుడు కుమారస్వామితో గొడవపడి కత్తితో దాడి. కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. సంఘటనపై దర్యాప్తు చేస్తున్న ఎన్టీపీసీ పోలీసులు.
వాళ్ళ బ్రదర్కి, తమ్మునికి గొడవ అయింది.
ఆయన ఎన్ని అన్నదమ్ములేనా?
ఆ.
మా తమ్ముడు నన్ను ఫోన్ చేసి పిలిపించిండు ఇంటికి. పిలిపించుతోటి దుర్గాదేవి చీరలు పెడదామని పిలిపించిండు. మేము ఆడ ఉండి మాట్లాడుకుంటా అంటే వేణు అనేటాయన వచ్చి మా తమ్ముడిని కొట్టిండు. ఆయన చెప్పు వెనకలు కొట్టుడుతోటే నేను దొబ్బిన. దొబ్బినాక కథం వాళ్ళిద్దరు దోచులాడుకున్నారు. దోచులాడుకున్నాక వెనుకున్న ఆయన వచ్చి కత్తిచ్చిండు. కత్తిచ్చుతోటే మా తమ్ముని ఇట్లా గుంజే వరకు నేను ఇట్లా ఆ దొబ్బుడుతోటే ఇక వాడు నన్ను పొడుచు పొడిచిండు. కథం మూడు సార్లు కొట్టిండు. ఇక కొట్టినాక ఇక నేను ఆగిపోయినా సంగతి. మాకు వాళ్ళకి ఎలా సాధన లేదు. ఆని సొల్లు కుమారు సొల్లు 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 కుమార్ స్వామి
సొల్లు ఎన్టీపీసా?
నీళ్ళపల్లి మాది.
కృష్ణానగర్ అని అంటే వీళ్ళపల్లి సంత ప్రాపర్ వీళ్ళపల్లి. నేను కృష్ణానగర్లో రెంట్కుంటా మా తమ్ముని వాళ్ళ పక్కన.
సింగరేణిలో కార్మికుల సంక్షేమం కోసం, వారి హక్కుల సాధన కోసం నిరంతరం కృషి చేస్తున్న చరిత్ర కలిగిన ఏఐటియుసి యూనియన్పై ఏఐటియుసి, ఐఎన్టీయూసీ, సిఐటియుసి మరియు హెచ్ఎంఎస్ యూనియన్లు అనవసరపు విమర్శలు సోషల్ మీడియాలో చేయడం మానుకోవాలని Singareni collieries workers union A I T U C ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషంలు పేర్కొన్నారు. ఆదివారం గోదావరిఖని ఓసిపి ఐదులో జరిగిన మీట్ మీటింగ్లో వారు పాల్గొని ఇక మాట్లాడుతూ సింగరేణిలో గుర్తింపు సంఘం ఏఐటియుసి గెలిచిన తర్వాత కార్మికుల పెండింగ్ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ మూడు సార్లు జరిగిన స్ట్రక్చర్ సమావేశాల్లో దాదాపు ఇరవై ఎనిమిది డిమాండ్లను ఇక చర్చించగా పద్నాలుగు డిమాండ్లను యాజమాన్యం అంగీకరించిందని, వాటి అమలు కోసం సర్క్యులర్లు యాజమాన్యం ఆరు నెలలు గడిచినా జారీ చేయకుండా నిర్లక్ష్యం చేస్తే ఏఐటియుసి యూనియన్ సెప్టెంబర్ పన్నెండున హైదరాబాద్లోని సింగరేణి భవన్లో ఏర్పాటు చేసిన స్ట్రక్చర్ సమావేశాన్ని బహిష్కరించామని వారు పేర్కొన్నారు.
ఇటీవల సింగరేణి యాజమాన్యము మన యూనియన్ కొట్లాడే సమస్యలపైన నేను ఎక్కువ టైం తీసుకోను, రెండే నిమిషాలు మాట్లాడతా. మొన్న పన్నెండవ తారీఖు రోజు ఏఐటీసీ యూనియన్ హైదరాబాద్లో మన సింగరేణి భవన్లో స్ట్రక్చర్ సమావేశానికి పోయిన సందర్భం, దాన్ని బైకాట్ ఎందుకు చేయవలసి వచ్చింది అనే విషయాల మీద మనం మాట్లాడుకుందాం. మన యూనియన్ గెలిచిన తర్వాత మనకు సర్టిఫికెట్ ఇచ్చి ఈ నెల తొమ్మిదవ తారీఖు రోజు పోయిన సంవత్సరం ఇవ్వడం జరిగింది. అది అయిన తర్వాత మూడు స్ట్రక్చర్ సమావేశాలు జరిగినాయి. రెండు డైరెక్టర్ లెవెల్ది, ఒకటి సిఎండ్ఎం లెవెల్ జరిగింది, ఒకటి జేసీసీఐ సమావేశం కూడా జరిగింది. ఇవి ఈ సమావేశాలలో మొదటి సమావేశంలో పెట్టినటువంటి డిమాండ్స్ ప్రధానంగా ఒకటేమో సొంతిల్లు కళ, రెండవది మారుపేర్ల మార్పిడి, మూడవది డిస్మిస్ కార్మికులకు మళ్ళొకసారి అవకాశం ఇవ్వాలి, నాలుగవది మన లాభాల వాటా, ఐదవది సింగరేణికి కొత్తగా కొత్త గనులు రావాలి.
నువ్వు నువ్వు నేర్పేవాని ఆత్మవిమర్శన చేసుకో. అసలు నువ్వు ఎన్ని పోరాటాలు చేసినావు, ఏం చేసినావు ఈ కార్మికుల కోసం, ఎన్ని హక్కులు సాధించినావు, ఎన్ని సర్క్యులర్లు ఇప్పించినావు, అది తెలుసుకొని మాట్లాడు. ఇవాళ ఈ సింగరేణిలో అనుభవించినటువంటి ఏఐటీసీ నాయకత్వం లేకుండా, ఒక్క సంతకం ఏఐటీసీ లేకుండా ఒక్క హక్కు ఏదైనా చూపించండి. చూపిస్తే మేము కూడా ఎస్ శబాస్ నువ్వు కూడా అనుకుంటాం. కానీ ఇవాళ మేము ఏఐటీసీ నాయకత్వాన్ని విమర్శిస్తుంటే బాధగా ఉన్నది, బాధపడుతున్నాం బాధపడుతున్నాం బాగా. ఎందుకు?
మాకు నిలువెల్ల గాయాలున్నాయి, నిలువెల్ల బాధలున్నాయి. కుటుంబాలకు దూరమై పెన్షన్లకు పోకుండా, నా పెన్షన్ ఎంత అండి? మా సీతారామయ్య గారు ఎన్ని ఇంక్రిమెంట్లు కట్ అయినాయి? రాజ్కుమార్ ఎన్ని ఇంక్రిమెంట్లు కట్ అయినాయి? నా ఎన్ని కట్లు అయినాయి? ఇక్కడనే కదా చూడండి. నాతో చేసేవాళ్ళు వనిగరని మనోళ్ళు ఉన్నారు. దిగి పని చేసినోడిని, కష్టపడి పని చేసినోడిని, కార్మికుల కోసం కొట్లాడితే రెండుసార్లు ట్రాన్స్ఫర్లు అయినాయి. ఇంక్రిమెంట్లు పోతే ఇలా పదహారు వేల ఐదు వందలు వస్తాయి. నాతో చేసే వాళ్ళకి ఇరవై మూడు వేల చిల్లర వస్తుంది. నిలువెల్ల గాయాలతోని ఇన్ని ట్రాన్స్ఫర్లు అయ్యి ఇన్ని చేసిన నాయకత్వాన్ని ఇవాళ మీరు బాధ పెడుతున్నారే, ఇది న్యాయమా అని నేను అడుగుతున్నా, ఇది మీకు ధర్మమా అని అడుగుతున్నా.
విద్యార్థులు తలదించి చదువుకుంటే రేపు ఆ చదివే తలెత్తుకుని జీవించేలా చేస్తుందని సీనియర్ జాతీయ క్రీడాకారుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు అసంపల్లి శ్రీనివాస్ అన్నారు. హైదరాబాద్ కోటి పరిధి సుల్తాన్ బజార్ ప్రాంతంలోని ప్రభుత్వ బాలికల పాఠశాలల్లో చదివే విద్యార్థులకు ఆదివారం ఇక షూర్ ఫైవ్ ల్యాబ్స్ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ఎగ్గడి రామకృష్ణ సమకూర్చిన స్కూల్ బ్యాగ్లను అసంపల్లి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై బాలికలకు అందజేశారు. ఆడపిల్లలకు చదువు ఎందుకనే భావన నుంచి తల్లిదండ్రులు బయటకు రావాలని, నేడు బాలికలు అన్ని రంగాల్లో పైచేయిగా ఉంటున్నారని, భూమి మీద నుంచి చంద్రునికి పైకి వెళ్లేంత మేధోశక్తి సంపాదించుకున్నారని గుర్తు చేశారు. బాలికలు రేపటి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని శ్రద్ధగా చదువుకోవాలన్నారు.
అదేవిధంగా మీ టీచర్లు కూడా మీకోసం నిరంతరం ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే మా పిల్లలు కష్టపడుతున్నారు కాబట్టి ఇటువంటి ప్రోత్సాహాలు అందించాలని నేను రిక్వెస్ట్ చేసి మీకు ఇంకా కొన్ని సదుపాయాలు అయితేమి, లేకపోతే మీకు కావాల్సినటువంటి స్టేషనరీ అయితేంది, ఇంకేమైనా మీకు కావాల్సినటువంటి వనరులైనా డబ్బులైనా అరేంజ్ చేసి మిమ్మల్ని ముందుకు తీసుకుపోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వీళ్ళ శ్రమను వృధా చేయకుండా మీరు రానున్న కాలంలో భావి భారత పౌరులుగా తెలంగాణ రాష్ట్రానికి ఒక గొప్ప పేరు తెచ్చేటువంటి విద్యార్థులుగా పైకి రావాలనే శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కమాన్పూర్ మండలంలోని సిద్దిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో గల శాలపల్లె క్రాస్ రోడ్డు వద్ద ఆదివారం కొండా లక్ష్మణ్ బాపూజీ పదమూడవ వర్ధంతిని వేడుకలను ఆదివారం ఘనంగా నిర్వహించారు. కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. మంథని నియోజకవర్గం బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు తోట రాజ్ కుమార్ ఆధ్వర్యంలో కొండా లక్ష్మణ్ బాపూజీ పదమూడవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సందర్భంగా నాయకులు మాట్లాడారు. కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ కోసం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మంత్రి పదవిని తృణప్రాయంగా త్యాగం చేసిన నిఖార్సైన తెలంగాణ రాజకీయవాది అని పేర్కొన్నారు. చేనేత రంగ అభివృద్ధికి ఎంతో కృషి చేశాడని పేర్కొన్నారు.
పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమం ఇక్కడే చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, గత పది సంవత్సరాల నుండి అన్న శంకరన్న ఇక్కడనే చేయాలి తమ్మి అంటే ఆ పది సంవత్సరాల నుండి ఇక్కడే చేయడం జరుగుతుంది. కొండా లక్ష్మణ్ బాపూజీ నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ఆనాటి నుండి ఈనాటి తెలంగాణ ఆవిర్భావం వరకు నిరంతరంగా పోరాడిన మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మరి ఆ కాలం నుండి మొదలుకొని నేటి వరకు, ఆ కాలంలో ఒక మంత్రి అంటే దేశానికి రాజు లాంటి పదవి. ఆ పదవిని తృణప్రాయంగా విడిచిపెట్టి హైదరాబాదులో ఉన్న ఆయన సొంత ఇల్లును తెలంగాణ ఉద్యమం కొరకు అర్పించిన వ్యక్తి ఎవరంటే కొండా లక్ష్మణ్ బాపూజీ.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ప్రగతిశీల యువజన సంఘం పీవైఎల్ రాష్ట్ర రాజకీయ తరగతుల కరపత్రం విడుదల చేసిన అనంతరం పీవైఎల్ రాష్ట్ర నాయకులు ఆరుముల్ల తిరుపతి మాట్లాడుతూ దేశంలో రాష్ట్రంలో హింస, ద్వేషం ద్వేషం మరియు శాంతి పెరిగిపోతుందని, కులం మతం ముసుగులో కుళ్ళి కంపు కొడుతున్న సమాజంలో ప్రగతిశీల యువజన సంఘం పీవైఎల్ అత్యంత చైతన్యంతో యువజన పోరాటాలు నిర్మించి నూతన సమాజ నిర్మాణంలో ముందు వరుసలో ఉందన్నారు. ప్రగతిశీల యువజన సంఘం పీవైఎల్ తన లక్ష్యాలను మరింత పదునెక్కించి కుల మత పాపిష్టి వ్యవస్థలో వ్యవస్థపై దోపిడీ, దౌర్జన్యాలు, అన్యాయం, అక్రమాలు, అణచివేతలపై తిరుగుబాటు జెండా ఎగరవేసి తమ లక్ష్యాన్ని, కర్తవ్యాన్ని పటిష్టపరుచుకునేందుకు సెప్టెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో సూర్యాపేట జిల్లా కోదాడపట్నంలో రాష్ట్రస్థాయి జిల్లా రాజకీయ శిక్షణ తరగతులను నిర్వహిస్తుందని, ఈ యొక్క తరగతులను అన్ని వర్గాల ప్రజలు సహాయ సహకారాలు అందించి జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తకు భరోసానిచ్చిన వ్యాల్య హరీష్ రెడ్డి. రేపు తలెత్తుకొని బతకాలంటే ఈరోజు తలదించుకొని చదవండి. విద్యార్థులకు జాతీయ క్రీడాకారులు అసంపల్లి శ్రీనివాస్ పిలుపు. ఏఐటీయూసీపై అనవసరపు విమర్శలు చేయడం మానుకోండి, హితవు పలికిన ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్. కమాన్పూర్ మండలంలోని సిద్దిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఘనంగా కొండా లక్ష్మణ్ బాపూజీ పదమూడవ వర్ధంతి. ఇవి బులెటిన్ డీటెయిల్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.